వాల్మీకి వ్యాస గ్రంథాలలో పురాణ వాङ्మయంలో లేని కల్పిత కథలు జనబాహుళ్యంలో పామర జనంలో భక్తి విశ్వాసాలు ఎక్కువ చేయాలని హరికథలు, బుర్రకథలు, వీధి నాటకాలు పుట్టుకొచ్చాయి. తప్పులేదు, కానీ అవి సంస్కృత మూలకావ్యాలు ఎక్కడా లేవు. ఉదాహరణ కొన్ని మీ ముందు శ్రోతలకు విన్నవిస్తున్నాను, మన్నించి ప్రార్థన. మాయాబజార్, మైరావణ, శతకంఠ రామాయణం, సహస్రకంఠ రామాయణం, చెంచులక్ష్మి, శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ మాయ, శ్రీకృష్ణ గారడి, శ్రీకృష్ణ ప్రేమ, శ్రీకృష్ణ విజయం, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, శ్రీరామాంజనేయ యుద్ధం, భీమాంజనేయ యుద్ధం, ప్రమిళార్జునీయం, శశిరేఖ పరిణయం. అంతేకాదు రామాయణంలో లక్ష్మణ రేఖలు, సీతాదేవి అరణ్యవాసంలో నారచీరలు ధరించటం, భరతుడు శ్రీరాముని కొయ్య పాదుకులు తీసుకుని పట్టాభిషేకం చేయడం, ఇక కాళిదాస్ గారి అభిజ్ఞాన శాకుంతలం కూడా ఇలా పుట్టుకొచ్చిన కల్పిత కథలే. భారతంలో పాండవుల మనోగతం చెప్పే మామిడి పండు కథ కానీ, ద్రౌపది కర్ణుని ఆరవ భర్తగా కోరడం, అలాగే లక్క ఇంటిలో పాండవుల్ని కాపాడింది విదుర మహాశయుడు కానీ శ్రీకృష్ణమూర్తి కాదు. భారతంలో బలరామకృష్ణుడు పాండవులతో కలిసి ప్రారంభించింది ద్రౌపది స్వయంవరం వల్ల మాత్రమే. అలాగే రామాయణంలో రావణ ప్రవేశం అరణ్యకాండ సీతను చెరపట్టినప్పుడు మాత్రమే ప్రారంభమవుతుంది. కానీ మన సినిమాలలో వలె సీతా స్వయంవరానికి రావణాసురుడు రాలేదు, అంతా కల్పితం. వాల్మీకి రాముడు 16 సుగుణాల రాశి, కానీ రావణాసురుడు 32 దుర్గుణాల నువ్వుల రాశి. వ్యాస భారతం ధర్మ ప్రబోధ గ్రంథం. ధర్మరాజు నాయకుడు, సూది మొన స్థలం కూడా ఇవ్వని దుర్మార్గుడు దుర్యోధనుడు. కానీ ఎక్కడ రావణ బ్రహ్మ, కుంభకర్ణ బ్రహ్మ అనేసి వాల్మీకి రాయలేదు. వాళ్ళు రక్కసికి పుట్టిన బిడ్డలు. అలాగే సుయోధనుడు, రారాజు, అభిమానధనుడు అని వ్యాసుడు ఎక్కడ రాయలేదు. అతను ప్రతినాయకుడు మాత్రమే. ఇక శకుని తన తండ్రి చనిపోతే వెన్నెముకతో పాచికలు తయారు చేసుకుని కౌరవులపై పగబడటం కేవలం కల్పితం. మూల భారతంలో శకుని తండ్రి బతికే ఉంటాడు. అతను ధర్మరాజు రాజసూయాగంలో పాల్గొంటాడు. వాల్మీకి రామాయణంలో శబరి శ్రీరాముల స్వామికి ఎంగిలి పళ్ళు ఇవ్వలేదు. శ్రీకృష్ణ రాయబారంలో పాండవుల వైపు దూతగా మాట్లాడింది శ్రీకృష్ణుడు. ఇక కౌరవుల వైపు వాదోపవాదాలు సమాధానాలు చేసింది దుర్యోధనుడు. వీళ్ళిద్దరు మాత్రమే. ఇక పెద్దలు భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు, ఇంకా మహర్షులు, వీళ్ళు దుర్యోధనుడికి బుద్ధి మాత్రమే చెబుతారు. అంతేగాని మన తిరుపతి వెంకటగోలు నాటక పద్యాల వలె కర్ణుడు, అశ్వత్థామ, శకుని, దుశ్శాసనుడు, ద్రోణుడు, కృపాచార్యుడు ఎవరు లేయటం, మాట్లాడటం, వాదులాడటం ఇవన్నీ కూడా నాటకీయత కోసం అల్లిన పద్యాలు. అయినా ప్రజాదరణ చక్కగా అలంకరించింది కాబట్టి దానికి మనం స్వాగతం చెప్పాల్సిందే. ఇలా చెప్పుకుంటే పోతే ఇంకా చాలా ఉంటాయి. ఇప్పటికీ చాలు, సర్దుకోవాలి.
అలా అని నాటకాలు, బుర్రకథలు, హరికథలు ఎంత మాత్రం తప్పులేదు. అవన్నీ పామర జనం కోసం భక్తి, విశ్వాసం, ఆనందం అభివృద్ధి చెందాలని పుట్టుకొచ్చాయి. సులభంగా రామాయణం, భారతం, పురాణాల మీద ప్రజలకు ఇష్టం కలిగించాలని పుట్టిన కల్పిత రచనలు, నాటకాలు తప్ప దురుద్దేశం ఎంత మాత్రమూ లేదు. మనం కష్టపడి మెట్లు ఎక్కటం, ప్రయాణాలు చేస్తాం దేనికోసం అంటే ఆ ఏడుకొండల స్వామి దర్శనం, ఆనంద నిలయం కోసం, అదేలాగా మొక్కుబడి కోసం మాత్రమే. అలాగే ఈ పాచికలు, ఈ నాటకాలు వగైరా మనకు భక్తి సాధనాలకు స్వీకరించాలి. ఈ విషయం మన బ్రహ్మశ్రీ త్రిమూర్తి త్రయం ప్రవచనమూర్తులు ఆల్రెడీ సామవేదం వారు, గరికపాటి వారు, చాగంటి వారు, ఇక భీష్ములు లాంటి మల్లాది చంద్రశేఖర శర్మ గారు చెప్తూ ఉంటారు. ప్రతి భారతీయుడు జీవితంలో తప్పగా వాల్మీకి రామాయణం, వ్యాసభారతం కొని ఇంట్లో పెట్టుకొని చదవాలి, చదివించాలి, వినాలి అని అంటారు. ఈ కల్పిత కథలు వినండి, తప్పులేదు, కానీ మూల గ్రంథాలు కూడా చదవాలి, వినాలి అని నా విన్నపం. దీని మీద నా స్వాభిప్రాయం ఏమంటే, ఈ కల్పిత గాథలు ఉద్యానవనంలో పుష్పాలు లాంటివి. అవి కంటికి అందం ఇస్తుంది, కానీ కోవెల పుష్పం అలా కాదు. కంటికి అద్దుకుని భక్తితో శిరస్సు మీద ధరిస్తాం. అలాగే ఈ మూల వాల్మీకి రామాయణ, వ్యాస భారతం అని నా అభిప్రాయం, నా విన్నపం. మన్నించ ప్రార్థన.